ముబారక్. ఈరోజు దాదాపు ఇరవై నాలుగో రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో పవిత్రంగా రంజాన్ మాసం కడప నగరంలో జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ముస్లిం సోదరులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఒక తపస్సు అనే హృదయంతో ఒక్కపొద్దుంటూ ఉపవాస దీక్ష కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా పండుగ ఆరు రోజులు ఉంది. ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలా. అందరూ కూడా కడపలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి పండగ రోజు దాదాపుగా ముప్పై ఒకటో రోజు కావచ్చు రంజాన్ పండుగ. కడప నగరంలో ఉన్న అన్ని ఈద్గాల్లో కూడా రంగులు వేయడం కానీ, అదేవిధంగా అక్కడ ఏర్పాట్లు కానీ, షామియానాలు కానీ, మంచినీళ్ళు కానీ, క్లీన్ చేసేటివి కానీ అన్నీ కూడా కార్పొరేషన్ వాళ్ళ చేత ప్రభుత్వ ఖర్చులతోనే తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవన్నీ జరుగుతాయని చెప్పి అందరికీ భరోసా ఇస్తూ, అదేవిధంగా ఈద్గాలన్నింటిలో కూడా పరిశుభ్రత పాటించేదానికి కడప ఎమ్మెల్యే గారు కూడా పూర్తి శ్రద్ధ తీసుకున్నారు. కార్పొరేషన్ అధికారులందరికీ కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ రంజాన్ మాసంలో ఎప్పుడూ లేనంత ఘనంగా ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఏడవ తేదీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉమేష్ చంద్ర కళ్యాణ మండపంలో ఇఫ్తార్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. దానికి ముస్లిం మత పెద్దలు కానీ, ఇమాములు కానీ, మౌజాములు కానీ అందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి ఇఫ్తార్లో పాల్గొనాల్సిందిగా ప్రభుత్వం తరపున అందరినీ, తెలుగుదేశం కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం తరపున అందరినీ కోరుకుంటున్నాం. అందరికీ కూడా రమ్ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దీవెనలు, భగవంతుని దీవెనలు అన్నీ కూడా వారి కుటుంబానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా రంజాన్ శుభాకాంక్షలు. అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జ్ జియావుద్దీను, ఇక్కడున్న ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
बहुत शुक्रिया आज अन्ना है हमारे मस्जिद के वास्ते। अन्ना उनके जो है ना एम एल ए साहिबा हमारे मस्जिद को अपने तकरीबन दस पंद्रह साल से जो है ना बहुत खिदमत करते हैं। जो भी काम में लेकर आते हैं फ़ौरन काम हो जाता है हमारा। रोड डले हैं, मस्जिद को पानी का सप्लाई दिए हैं। अभी बिल्डिंग जो काम चलता है फ़िलहाल वो अन्ना के मातहती में चलता है। वो बिल्डिंग गिर गई थी, वो आज पूरा काम मुकम्मल हुआ, वो मुकम्मल हुआ काम पूरा वो बहुत खुशी की बात है। हमारा अन्ना आने की वजह से हम शुक्रिया अदा करते हैं। अल्लाह उनके पूरे ख़ानदान को जो है हमेशा जो है एम एल ए और सर को एम पी बनाओ। और कड़पे के अंदर हज़रत का जो बहुत अच्छा नाम है, आने के बाद लोग अमन सुकून शांति है और पढ़ाई के मामले में बच्चे आगे बढ़ते हैं। हिंदू मुसलमान सब मिलकर रहते हैं यहाँ। बहुत बहुत शुक्रिया, अन्ना आने के बाद शुक्रिया अदा करता हूँ। सलाम वालेकुम।
చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా లీడరు హిందూ ముస్లిమ్స్ తేడా లేకుండా మా మేము ఎప్పుడు పిలిచినా మస్జిద్కి వస్తారు ఆయన. ఎమ్మెల్యే మేడం కూడా మాకు విషెస్ తెలిపారు. ప్రతి రంజాను గవర్నమెంట్ ఉన్నా లేకున్నా కానీ మా వాసన ముస్లిమ్స్కి ఏం చేయాలి, ముస్లిమ్స్కి ఏం చేయాలని ఎప్పుడు ఆయన ముందుంటారు. ముఖ్యంగా యూత్ను ఎప్పుడు, మైనార్టీ యూత్ను ఎప్పుడు ముందుకు తీసుకొని రావాలా, పాలిటిక్స్లో రావాలా, పెద్ద పెద్ద స్థానాల్లో పోవాలని ఆయన ఎప్పుడు మాకు ప్రోత్సహిస్తుంటారు. ఇప్పుడు కూడా ఆయనకు వచ్చినందుకు చాలా thank you అని తెలుపుకుంటున్నాను.